బాగా పని చేయిందండి, లేకపోతే మేము వాడం కదా. రెండు రోజులు పోయాక ఈ మందు బట్టి ఆపలేదు. తర్వాత మళ్ళీ మామూలుగా తినేసి తిన్నా కాడి నుంచి తిన్నంతే జల్లి వాళ్ళు, తినకపోతే బట్టి జల్లి వాళ్ళు. గంటన్నర గంటన్నర చెక్కినట్ల మీద పడిపోవటం, తినేసి తింటే పెంచేవాళ్ళం, తినకపోతే బట్టి తగ్గించేసేవాళ్ళం.
ఓకే. ఓకే.
కరెక్ట్గా పదిహేను రోజులు మేము మందు వాడాం. పదిహేను రోజుల తర్వాత మందు పెట్టలేదు. ఇంకా ఒకటి గంట ఇవాళ దాకా లేదు.
లేదు, అంత బాగా పనిచేసింది. నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వెస్ట్ గోదావరి గణపురం మండలం గణపురం విలేజ్లో మన దాసిరెడ్డి మురళీకృష్ణ గారి దగ్గరికి వచ్చామండి. సార్ గారు వచ్చేసి పది ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. సార్ గారికి వైట్ గట్ డిసీజ్ వచ్చింది. డిసీజ్ వచ్చిన తర్వాత ఆ ప్రైమ్ shrimp వాడిన తర్వాత దాని యూసేజ్ ఏంటిది, దాన్ని వాడిన తర్వాత ఆయన ఎలా లబ్ధి పొందారనేది ఆయన మాటలోనే మనం అడిగి తెలుసుకుందామండి. నమస్కారం మురళీకృష్ణ గారు.
నమస్తే
సార్, మీకు వైట్ గట్ పిల్ల వేసిన తర్వాత ఆక్వాకల్చర్లో ఎన్ని ఎన్ని రోజులు స్టార్ట్ అయింది సార్ వైట్ గట్?
నూట యాభై కౌంట్గా స్టార్ట్ అయిందండి.
ఓకే, ఎన్ని రోజులు సార్? ముప్పై రోజులకి అయిందా, నలభై రోజులకి అయిందా వైట్ గట్ స్టార్ట్?
వైట్ గట్ అండి ముప్పై ఐదు రోజులు.
ముప్పై ఐదు రోజులు స్టార్ట్ అయింది. సో అప్పుడు మీకు మా ప్రోడక్ట్ గురించి ఎవరు చెప్పారు సార్? రైతులు చెప్పారా లేకపోతే కంపెనీ వాళ్ళు చెప్పారా?
మా పక్క రైతే చెప్పాడండి. మా పక్క రైతు చెబితే మా పక్క రైతుని బట్టి వాడాము మేము.
ఓకే, సో ఎలా వాడారు సార్ ఇవి? కేజీకి ఎన్ని గ్రాములు?
కే కేజీ పది గ్రాములు కట్టి రెండు పూటలు పదిహేను రోజులు వాడామండి.
ఓకే, ఎన్ని? ఓకే
తగ్గినా తగ్గకపోయినా పదిహేను రోజులు వాడాం. పదిహేను రోజులకి కంట్రోల్ అయిపోయింది.
ఓకే
కంట్రోల్ అయిపోయిన తర్వాత ఇంకా మేత మామూలుగానే తీసుకుంటున్నాం, దాంట్లో తేడా లేదు.
ఓకే ఓకే. సో మన మీకు ఈ మన ప్రోడక్ట్ వాడేటప్పుడు లూజ్ షెల్లో పడ్డం కానీ, సర్వైవల్ డ్రాప్ అవ్వడం కానీ ఏం లేవు సో పాతగా పాతగానే లూజ్ షెల్లో పడినా ఒకవేళ ప్రాబ్లం ఉన్నట్టు కూడా బాగా బాగా
ఏ లేదు అస్సలు. బాగా బాగానే వచ్చింది, బాగా బాగా ఎదరికి వచ్చింది. ఎక్కడన్నా చెల్ల పడిపోయింది, మనం ఏం చేయలేం కదండి.
అవునండి. సో మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆ ప్రోడక్ట్కి మాత్రం ఇక ఇంకా ఏది కూడా లూజ్ షెల్లో పడలేదు.
బాగానే వచ్చింది. అసలు ఇంక వేరే మందు పెట్టడం కానీ ఏమీ లేదు. ఈ మందు బాగానే కంట్రోల్ అయిపోయింది. మానేసేయండి.
ఓకే, మన మెడిసిన్ పెట్టేంత వరకు ఏ మెడిసిన్ పెట్టట్లేదు.
పెట్టలా పెట్టట్లా మన మనిషినే వాడా.
సో మన మెడిసినే వాడారు. సో ఈ ప్రోడక్ట్ గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
బాగా పని చేయిందండి, లేకపోతే మేము వాడం కదా. రెండు రోజులు పోయాక ఈ మందు బట్టి ఆపలేదు. తర్వాత మళ్ళీ మామూలుగా తినేసి తిన్నా కాడి నుంచి తిన్నంతే జల్లి వాళ్ళు, తినకపోతే బట్టి జల్లి వాళ్ళు. గంటన్నర గంటన్నర చెక్కినట్ల మీద పడిపోవటం, తినేసి తింటే పెంచేవాళ్ళం, తినకపోతే బట్టి తగ్గించేసేవాళ్ళం.
ఓకే ఓకే,
కరెక్ట్గా పదిహేను రోజులు మేము మందు వాడాం. పదిహేను రోజుల తర్వాత మందు పెట్టలేదు. ఇంకా ఒకటి గంట ఇవాళ దాకా లేదు.
లేదు, అంత బాగా పనిచేసింది. చూశారు కదండి, ఈరోజు మనము మురళీకృష్ణ గారు మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆయన అనుభవం కూడా, మీరు కూడా ఏదన్నా వైట్ గట్ ప్రాబ్లం వచ్చినా, లూషియల్ ప్రాబ్లం వచ్చినా, సర్వైవల్ డ్రాప్ ఉన్నా, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా మన ప్రోడక్ట్ వాడండి. ఆ ప్రోడక్ట్ గురించి ఇది ఎంతవరకు పనిచేసిందని రైతు గారితో మాట్లాడంటే వారి నెంబర్ కూడా వారి అనుమతితో తీసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి మీ నెంబర్ చెప్పగలరా సార్? సో సార్ గారి నెంబర్ వచ్చేసి eight four six four nine one two five six seven అండి.